Audio Jungle.
Tandur పట్టణంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ పదవ తరగతి ఫలితాలలో సత్తా చాటారు. పాఠశాల విద్యార్థులు తమ సత్తా చాటి జిల్లాలోనే టాపర్గా నిలిచారని శ్రీ కృష్ణవేణి talent school chairman Vishnuvardhan Reddy, correspondent Sarvottam Reddy, academic director Jayavardhan Reddy, principal Ramesh పేర్కొన్నారు. బుధవారం విడుదలైన పదవ తరగతి ఫలితాలు సంబరాలను పట్టణంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులతో స్కూల్ నిర్వాహకులు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి సంబరాలు జరిపారు. విద్యార్థులు కృషి, తల్లిదండ్రుల ప్రోత్సాహం, అధ్యాపకుల పట్టుదలతో ఇలాంటి విజయాలు సాధ్యమయ్యాయన్నారు. పాఠశాలకు చెందిన ముగ్గురు విద్యార్థులు జిల్లాలోనే టాపర్గా రావడంపై విద్యార్థులను అభినందించారు. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై రెండు మార్కులు పట్లోల సతీష్ రెడ్డి సాధించి టాపర్గా నిలిచారు. అదేవిధంగా శృతి కీర్తన్ రెడ్డి ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు సాధించగా, మానిశ్విని రెడ్డి ఐదు వందల అరవై ఆరు మార్కులు సాధించి జిల్లాలోనే టాపర్గా నిలిచారన్నారు. తల్లిదండ్రులు కూడా స్కూల్ నిర్వాహకులు చేసిన కృషిపై అభినందించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు చంద్రశేఖర్ రెడ్డి, అనిల్ కుమార్ మరియు పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఉన్నారు.
Students secured above eighty percent. That is also a great achievement. That is, out of fifty-eight students, thirty-four students secured more.
And my dear kids, ఈ స్కూల్లో మా పిల్లలు చిన్నప్పటి నుంచి చదివారు. మా పిల్లలు ఫస్ట్ బషీరాబాద్ నుంచి వస్తుండే. ఈ స్కూల్ మేనేజ్మెంట్ ఎంత బాగా పేరెంట్స్కి ఏమంటారు కనెక్ట్ అయి ఉంటుంది అంటే, మేము మా పిల్లలు చాలా చిన్నగా ఉన్నారు, మీరు బస్ ఫెసిలిటీ కొంచెం సైజ్ పెంచండి అంటే సార్ ఒక మాటతో ఆ, మా పిల్లలకి వీలయ్యేటట్టుగా ప్లస్ బషీరాబాద్ నుంచి ఒక సిక్స్టీ మెంబర్స్ వచ్చేటట్టుగా బస్సులు అవైలబుల్ చేసారు. ఇంకొకటి ఏంటిది అంటే, మేము స్కూల్లో మా మా పిల్లల్ని నర్సరీ నుంచి జాయిన్ చేసినాము. నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా ప్రతి టీచర్ ప్రతి క్లాస్లో ఈవెన్ ఫుడ్ విషయం నుంచి లాస్ట్ బెడ్ బెడ్ టైం వరకు కూడా ఏ ఏ యాక్టివిటీస్ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, ప్లస్ స్కూల్లో వాళ్ళు ఎట్లుంటున్నారు, ఇంట్లో వాళ్ళు ఎట్లుంటున్నారు, ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ వాళ్ళు తెలుసుకొని పిల్లలకి మాకు టైం లేకపోయినా మా మా పార్టిషన్ కూడా వాళ్ళే టేక్ ఆఫ్ చేసుకొని ప్రతిదీ దగ్గరుండి మంచి నేర్పించారు. మంచి ప్లాట్ఫామ్ అని చెప్పాలి. మా పిల్లలకి మంచి ఎథిక్స్, మంచి మోరల్స్ ఇచ్చిన ప్లాట్ఫామ్గా ఈ స్కూల్ని మేము ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాం. Thank.
I am standing here because of my respected teachers. Uh, I am My teachers for giving me this chance, and I'm I'm grateful for my teachers for teaching me so well. My team, because of my teachers.
Me always and guiding me.
I am very happy with my result. This is possible with the help of our management and S K C S teachers and staff. And also I am very happy with the support of my parents and also my classmates, and especially thanks to the Anil sir. He used to motivate all the tenth class members daily. By the motivation of the sirs and teachers, we came, the result came one hundred percent. Thank you.
Members secured five hundred and above marks, which is also a great effort. Out of fifty-eight students who appeared for the examination, twenty-nine students secured more than five hundred. That is, from every two students, one student secured five hundred and above.
So that shows their work, their commitment. Even parents have supported a lot for making them to attend special classes. And every now and then we had a follow-up regarding their performance in the examinations. They have written a lot of exams in the school. That's why even when I took a class before they went into writing the examination, I only insisted them to be cool, to be peaceful. Go ahead, enjoy those three hours of examination time with a peace of mind. That will fetch you a good result. That is what happened here. I once again congratulate, thankful to the parents for supporting this academic year. We expect the same kind of cooperation in the coming academic years too, because you know very well, this is not only a one year attachment or ten years attachment. I expect the same.
కృష్ణవేణి టాలెంట్ స్కూల్ తాండూరులో ప్రఖ్యాతిగాంచిన స్కూల్. ఇక్కడ మా ప్రెస్ పిల్లలు చాలా మంది ఉన్నారు, చదువుతున్నారు. ఈ స్కూల్ అంటేనే మంచి టాలెంట్ అంటే టాలెంట్ ఉన్న పిల్లలే ఉంటారు. ఈ స్కూల్ టాలెంట్ ఉంది, పిల్లల్లో కూడా టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ ని బయటికి తీసుకురావడంలో ఉపాధ్యాయ బృందం చేస్తున్న కృషి అనిర్వచనీయమైనది. ఎల్లప్పుడూ పేరెంట్స్ కంటే ఎక్కువ టీచర్స్ పిల్లల మీద శ్రద్ధ చూపిస్తూ ఎప్పుడు ఫోన్ చేస్తూ, అనిల్ సార్ కానీ రమేష్ సార్ కానీ అందరూ ఫోన్ చేస్తూ, మేడం కానీ ఫోన్ చేస్తూ పిల్లలు ఏం చేస్తున్నారు సార్, లేచిండ్రా, చదువుతున్నారా అని ఎంత కేర్ ఏ స్కూల్లో తీసుకుంటారో తీసుకోరో తెలియదు నాకు. కానీ ఎంత కేర్ తీసుకున్నా అంటే చాలా కేర్ తీసుకోవడం వల్ల ఇంత మంచి రిజల్ట్స్ తీసుకొచ్చారు. మా పాప ఐదు వందల నలభై మూడు స్కోర్ చేసింది. ఇంకా కొద్దిగా ఫస్ట్ ర్యాంక్ నా ఇంకా ఇవ్వని ఎయిటీ వన్ ఫస్ట్ ర్యాంక్ ఆశించినా నేను. కానీ I'm very happy. మన స్కూల్ ఉపాధ్యాయులు నిబద్ధతతో చెప్పినందుకు, క్రమశిక్షణతో పాటు మంచి ఎఫర్ట్స్ పెట్టినందుకు, ప్రత్యేక క్లాసులు సమ్మర్లో కూడా ప్రత్యేక క్లాసులు తీసుకుని సాయంత్రం స్కూల్ అయిపోయిన తర్వాత కూడా ఎంత పిల్లల కోసం నిరంతరం ప్రార్థన చేస్తూ వాళ్ళము. మా పాపను చూసినా నేను, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా ఏదైనా వస్తుంది, ఏది ఏ సబ్జెక్ట్ ఏది తీసుకున్నా కూడా ఇది వచ్చేస్తుంది అంటే ఎంత మంచి చెప్పారు సార్ టీచర్స్ అనేది నాకు అర్థమైంది. నాకు చాలా నమ్మకం ఐదు వందల ఎబోని మార్క్స్ వస్తాయి అనుకున్నాను. ఈసారి మార్క్స్ పెట్టిన కూడా పిల్లల టాలెంట్ టీచర్స్ టీచర్స్ అంతా బయట పడింది.
నా- నా ఒకటే విజ్ఞప్తి, మనం మా టీచర్లకు ఉపాధ్యాయులు చెప్పినట్లు మనం నడుచుకుంటే పిల్లలను పిల్లలకు ప్రోత్సహిస్తే మంచి రిజల్ట్ తీసుకొస్తారు. మంచి టాలెంట్ ఉన్న ఉపాధ్యాయ బృందం ఉంది. అట్లే కరస్పాండింగ్ ఉంది, అట్లా అంత మంచి కరస్పాండింగ్ ఉంది ఇక్కడ. కాబట్టి అందరికీ మంచి రిజల్ట్ సాధించిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మేనేజ్మెంట్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you.
A parent also for having a great support, and we were had a regular follow with him. Uh,